ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారం చేపట్టడమే లక్ష్యంగా ప్రతిపక్ష ysr congress party ఇప్పటికే కార్యాచరణ మొదలుపెట్టేసింది. ఇందులో భాగంగానే ఇటీవల జరిగిన ప్లీనరీ సమావేశంలో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలను ప్రకటించడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తున్నట్లు కూడా ప్రకటించారు. అంతేకాకుండా ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త Prashanth Kishor ను ys jagan రంగంలోకి దించారు. Prashanth Kishor టీం తమదైన శైలిలో వ్యూహ రచనలు చేస్తూ ముందుకు సాగుతోంది. ఈ వ్యూహాల్లో భాగంగానే పీకే టీం సభ్యులు సోషల్ మీడియాను కూడా విస్తృతంగా వాడడం మొదలు పెట్టేశారు. ఈ క్రమంలో సోషల్ మీడియాలో చంద్రబాబు పరిపాలన వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు వాడుతున్న అకౌంట్ల వ్యవహారం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. పీకే టీం వాడుతున్న అకౌంట్లన్నీ ఉత్తర భారతదేశానికి చెందినవిగా గుర్తించిన పచ్చ మీడియా ఆయనపై విష ప్రచారం ఇప్పటికే మొదలు పెట్టేసింది. ఈ వ్యవహారంతో వైఎస్ఆర్సీపీపై సోషల్ మీడియాలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడే ప్రభావం ఉన్నట్లు పలువురు భావిస్తున్నారు. ఉత్తర భారతీయుల పేర్లతో ఉన్న అకౌంట్ల నుండి చంద్రబాబు ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపడంతో నెగిటివ్ సంకేతాలు వెలువడే అవకాశం ఉంది. వాస్తవానికి తెలుగు రాష్ట్రాల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోవర్స్ ఉన్నారు. వారంతా ఎప్పటి నుండో వైసీపీకి అనుకూలంగా, టీడీపీకి వ్యతిరేకంగా పోస్టింగ్లు చేస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తూనే ఉన్నారు. అయితే Prashanth Kishor చేస్తున్న తప్పిదం వల్ల ఈ అంశాన్ని టీడీపీ వారు అవకాశంగా మలుచుకొని సోషల్ మీడియాలో వైసీపీని తప్పుదోవ పట్టించే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు. ఏది ఏమైనా Prashanth Kishor టీం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి తీసుకురావడమే ప్రధాన ఎజెండాగా ముందుకు సాగుతోంది. ఈ క్రమంలో కాస్త ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే అధికార పార్టీకి చెందిన పలువురు కూడా ఇతర దేశాల నుండి ఫేక్ అకౌంట్లు సృష్టించి వైసీపీపై తప్పుడు పోస్టింగ్లు చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో పీకే టీం చేస్తున్నది తప్పేమీ కాదని వైసీపీ శ్రేణులు అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.